అయిపోయిన నేను ఆయన వెనకాల వంద తిరుగుతున్నాను.
ఉమ్.
ఇద్దరు పిల్లలు మేడం ఆయనకి. వచ్చి మాట్లాడితే తిడదాం అనుకున్నా, వచ్చి ఎప్పుడు మాట్లాడలేదు మేడం.
ఆ.
జస్ట్ బండి వేసుకుని అలా తిరుగుతూ హార్న్ కొడతారు మేడం.
ఉమ్.
మీ వల్ల బాగానే ఉంది.
ఇంకా బాగుండాలి ఆడపిల్లలు కదా. ఇక్కడ సీసీ కెమెరాస్ లేవా మీకు ఇక్కడ? అరే మీరు నాలుగైదు ఫోటోలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూస్తున్నారు కదా, మన ఇంకా మన సొసైటీ ఇంకా ఎదగల. ఎవరు తప్పు చేసినా ముందు అమ్మాయిని అంటారు. మేడం ఆ?
పాత బియ్యం మేడం, పాత బియ్యం ఫస్ట్ బియ్యం మిగిలిన బియ్యం, రేషన్ బియ్యం ఫస్ట్ మిగిలే కదండి, అవి వాడేస్తున్నారు. అవి ఇంకో కొంచెం ఉన్నాయి, అవి వాడేసాక
అది వాడొద్దు. హాస్టల్స్లో కూడా సన్నబియ్యం వా- ఆ?
అయిపోయండి. ఇంకా
అయిపోయి కాబట్టి మానేస్తున్నావు. గవర్నమెంట్ పెట్టమన్నదని పెట్టవు నువ్వు.
గవర్నమెంట్ పెట్టినయే పెడతాం.
హాస్టల్స్లో కూడా సన్నబియ్యం ఇమ్మని చెప్పి
మాకు గ్రేట్.
నాకు పెట్టిన భోజనం బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఇంత అంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయని మేము అనుకుంటుంటే ఉమ్. అది మీరు మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా?
గవర్నమెంట్.
ఆ?
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఇచ్చింది.
మాట్లాడకండి.
తినండి రసం, నేను చూస్తాను. అంటే భోజనం కూడా సరిగా లేదు. ఆ ఓ- అది ఓపెన్ చేయి. ఆ రసం ఇప్పుడు నైట్కి ఏమి ఉండాలి అసలు యాక్చువల్గా? మామూలు మెనూ ప్రకారం మీ మెనూ షీట్ ఎక్కడ ఉంది?
అన్నం, మజ్జిగ,
ఆ గోడలో ఒకసారి గోడకు చూసి ఒకసారి. వచ్చింది క్వార్టర్ సెవెన్కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? ఆ? మీరు ఇమీడియట్గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నాను, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ ఆవిడ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి. ముప్పై మంది, నలభై ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
నలభై ఐదు.
నలభై నాలుగు మంది ఆడపిల్లల్ని వదిలేసి ఐదు గంటలకు వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఏమనుకుంటుంది?
ఏమో నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని పట్టుకుని రిపోర్ట్ పట్టుకుని రండి మీరు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.